ధృతరాష్ట్రుడు పుట్టుగ్రుడ్డివాడు. దురదృష్టవశాత్తు అతనికి ఆధ్యాత్మిక దృష్టి కూడా లోపించెను. ధర్మ విషయమున తన పుత్రులు కూడా తనతో సమానముగా అంధులని అతడు ఎరుగును. జన్మతః పుణ్యాత్ములైన పాండవులతో వారొక ఒప్పందమునకు ఎన్నటికీ రాలేరని కూడా అతడు నిశ్చయముగా ఎరిగి ఉండెను. అయినను అతడు ఆ తీర్థక్షేత్రమైన కురుక్షేత్ర ప్రభావమును గూర్చి సందిగ్ధ స్థితి ఎందుండెను. యుద్ధరంగమునందలి పరిస్థితిని గూర్చి ప్రశ్నించుటలో అతని ఉద్దేశమును సంజయుడు గ్రహింపగలిగెను. కనుకనే అతడు విచారగ్రస్తుడైన రాజును ఉత్సాహపరదలచి ఆ పవిత్ర స్థల ప్రభావముచే అతని పుత్రులు రాజీకి సిద్ధపడబోరని ధైర్యము చెప్పెను. పాండవుల సైన్య బలమును చూచిన వెంటనే అతని పుత్రుడైన దుర్యోధనుడు తన సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని వద్దకు వెంటనే యథార్థ స్థితిని వివరించుట కొరకై వెళ్ళెనని సంజయుడు ధృతరాష్ట్రునికి తెలియజేసెను. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినను పరిస్థితుల తీవ్రతను బట్టి తానే స్వయంగా సేనాధిపతి వద్దకు వెళ్ళవలసి వచ్చెను. కనుకనే అతడు రాజకీయవేత్త అనుటకు చక్కగా తగును. కానీ పాండవుల సేనా వ్యూహరచనను చూచినప్పుడు అతడు పొందిన భయమును, అతని కుటిల రాజనీతి నిపుణతను మరుగుపరచలేకపోయెను. బ్రాహ్మణుడు మరియు గొప్ప సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని లోపములను గొప్ప రాజనీతి నిపుణుడైన దుర్యోధనుడు సూచించదలచెను. అర్జునుని భార్య అయిన ద్రౌపదికి తండ్రి అయిన ద్రుపద మహారాజుతో ద్రోణాచార్యుడు ఏదో రాజకీయ వైర్యమును కలిగి ఉండెను. ఆ వైర్యము కారణముగా ద్రుపదుడు ఒక గొప్ప యజ్ఞమును ఆచరించి ద్రోణాచార్యుని వధింపగల పుత్రుడిని వరముగా పొందెను. ఆ విషయమును ద్రోణాచార్యుడు పూర్తిగా ఎరుగును. అయినను ద్రుపదుని పుత్రుడు ధృష్టద్యుమ్నుడు అస్త్రవిద్య అభ్యాసము కొరకై తన వద్దకు వచ్చినప్పుడు విశాల హృదయుడు బ్రాహ్మణుడు అగుట చేత అతడు అస్త్ర విద్య రహస్యములన్నింటినీ అతనికి తెలియజేయుటకు ఏ విధముగానూ సంకోచింపలేదు. ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధరంగమున ధృష్టద్యుమ్నుడు పాండవుల పక్షమున వహించెను. ద్రోణాచార్యుని నుండి అభ్యసించిన విద్య నైపుణ్యములతో అతడే పాండవ సేన వ్యూహమును రచించియుండెను. ద్రోణాచార్యుడు సావధానుడై మరియు రాజీ పడకుండా యుద్ధము చేయవలెనను ఉద్దేశముతో ద్రోణాచార్యుడు చేసిన పొరపాటును దుర్యోధనుడు ఎత్తి చూపదలచెను. అంతేకాకుండా తన ప్రియ శిష్యులైన పాండవుల పక్షమున కూడా యుద్ధరంగమున అతడు ఎట్టి ఉదారతను ప్రదర్శింపరాదని కూడా దుర్యోధనుడు తెలియజేయదలచెను. ముఖ్యముగా అర్జునుడు అతనికి అత్యంత బుద్ధిశాలి మరియు ప్రియతమైన శిష్యుడు. కనుకనే యుద్ధమునందు ఎట్టి ఉదారత భావమైనను పరాజయమునకు దారితీయునని కూడా దుర్యోధనుడు హెచ్చరించెను. అస్త్ర విద్య అందు ఆరితేరిన ద్రోణాచార్యుని గొప్ప శక్తి ముందు ధృష్టద్యుమ్నుడు ప్రధాన అవరోధము కాకున్నను భయమునకు కారణమైన ఇతరులెందరో కలరు. వారందరూ భీమార్జునులతో సమానమైన యోధులొకటిచే తన విజయ పదములో గొప్ప అవరోధములని దుర్యోధనుడు పేర్కొనియుండెను. భీమార్జునుల సామర్థ్యమును అతడు ఎరిగిన వాడగుటచే ఇతరులను వారితో పోల్చి ఉండెను.
ఎల్లప్పుడూ విజయమును సాధించిన ప్రముఖులైన యోధులను పేర్కొనుచున్నాడు. వికర్ణుడు దుర్యోధని సోదరుడు, అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు, సౌమదత్తుడు లేక భూరిశ్రవుడు బహ్లికరాజు పుత్రుడు. పాండురాజుతో వివాహమునకు ముందు కుంతీదేవికి జన్మించినందున కర్ణుడు అర్జునునకు సోదరుడు. కృపాచార్యుని కవల సోదరి ద్రోణాచార్యుని వివాహమాడెను. ఇతర వీరులలో జయద్రథుడు, కృతవర్మ, శల్యుడు మున్నగు వారు కూడా దుర్యోధనుని కొరకు తమ జీవితములను త్యాగము చేయుటకు కృత నిశ్చయులై ఉన్నారు. అనగా పాపాత్ముడైన దుర్యోధనుని పక్షమును వహించి ఉన్నందున కురుక్షేత్రమునందు వారందరూ మరణించి తీరుదురని అప్పటికే నిశ్చయింపబడినది. కానీ దుర్యోధనుడు మాత్రము పైన పేర్కొనబడిన మిత్రుల సామూహిక బలము వలన తనకు విజయము తప్పక లభించునను ఆత్మవిశ్వాసము కలిగి ఉండెను. ఇక్కడ దుర్యోధనుడు ఇరు సేనబలముల తులనాత్మకమైన అంచనా వేయుచున్నాడు. అత్యంత అనుభవం గల సేనాని అయిన భీష్మ పితామహునిచే ప్రత్యేకముగా రక్షింపబడుచుండుటచే తన సైన్య బలము అపరిమితముగా ఉన్నట్లు అతడు భావించుచున్నాడు. అదే సమయమున భీష్ముని ఎదుట తృణప్రాయము వంటి అల్ప అనుభవము కలిగిన సేనాని అయిన భీమునిచే రక్షింపబడుచున్న పాండవ సేన బలము పరిమితముగా నున్నది. దుర్యోధనుడు ఎల్లప్పుడూ భీముని పట్ల అసూయ కలిగి ఉండెను. ఎందుకనగా తాను మరణింపవలసి వచ్చినచో భీముని చేతనే తాను సంహరింపబడుదునని అతడెరుగును. అంతేకాకుండా భీముని కంటే అత్యంత అనుభవము గల భీష్ముడు తన పక్షమునందుండుటను తలచుకొని అతడు తన విజయము పట్ల గొప్ప ఆత్మవిశ్వాసమును కలిగి ఉండెను. యుద్ధరంగమున తన విజయము తథ్యమని కృతనిశ్చయుడై ఉండెను. భీష్ముని పరాక్రమమును ప్రశంసించిన పిదప ఇతరులు దుర్యోధనుడు తమను తక్కువగా పరిగణించినట్లుగా భావింతురేమోనని భావించి అతడు తన సహజ రాజనీతికి అనుగుణమైన పై వాక్యముల ద్వారా పరిస్థితిని చక్కపరచుటకు ప్రయత్నించెను. భీష్మదేవుడు నిస్సందేహముగా గొప్ప వీరుడే అయినను వృద్ధుడైనందున ప్రతి ఒక్కరూ అన్ని వైపుల నుండి అతని రక్షణమును గూర్చి ప్రత్యేకముగా ఆలోచింపవలెనని అతడు నొక్కి చెప్పెను. అతడు యుద్ధమునందు నియుక్తుడైనప్పుడు ఒకే ప్రక్క పూర్తిగా నిమగ్నుడై ఉండుటను శత్రువులు అవకాశముగా తీసుకొని వచ్చెను. కనుక ఇతర వీరులందరూ తమ ముఖ్య స్థానములను విడువకుండట మరియు తన సేనా వ్యూహమును శత్రువులకు ఛేదించుటకు అవకాశమీయకుండా చూచుట అత్యంత ప్రధానమై ఉన్నది. కౌరవుల విజయము భీష్మదేవుని సన్నిధి పైననే ఆధారపడి ఉన్నదని దుర్యోధనుడు స్పష్టంగా భావించెను. యుద్ధమున భీష్మదేవుడు మరియు ద్రోణాచార్యుడు తనకు సంపూర్ణ సహకారమును అందించురని అతడు పూర్తి విశ్వాసమును కలిగి ఉండెను. ఎందుకనగా సభలో మహాసేన నాయకులందరి సమక్షమున తనను వివస్త్రను చేసి నిలిపేందుకు బలవంతముగా చేయబడుతున్నట్టి సమయమున అర్జునుని భార్య అయిన ద్రౌపది నిస్సహాయ స్థితిలో వారిని న్యాయము కొరకు అర్థించినప్పుడు వారొక్క మాటనైనను పలుకలేదని అతడు ఎరుగును. ఈ ఇరువురి సేనానాయకులు పాండవుల పట్ల కొంత మమకారమును కలిగి ఉన్నారని ఎరిగినప్పటికీ ద్యూత సమయమున గావించినట్లే వారిప్పుడును ఆ మమకారమును పూర్తిగా త్యజించుతురని అతడు భావించెను.